శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజున జరిగేటువంటి స్థితిగతులు అనుసరించుకుని జాతకంలో ఏ విధమైనటువంటి ప్రభావాలు జరుగుతున్నాయి, ఏ విధమైనటువంటి శాంతులు చేసుకుంటే మనం అభివృద్ధి చెందుతాము, ఆర్థికంగా నిలబడాలి అంటే గనక ఏమి ఆచరించాలి, అదేవిధంగా ఆరోగ్యపరంగా మన స్థితిగతులు మారాలి అని అనుకుంటే గనక నవగ్రహాల యొక్క సంచారణ ఏ విధంగా ఉండాలి, వాటిలో ఉచ్చస్థానం ఏ విధంగా మారినా లేదా కొన్ని గ్రహాల కలయిక వల్ల జీవితాల్లో అద్భుతాలు అనేటువంటి చోటు చేసుకోవడము, అదేవిధంగా కొన్ని ప్రమాదాలు అనేటువంటి జరగడం జరుగుతాయి. ఇటువంటి విషయాల్ని మనం తెలుసుకుని పరిహారాలను తెలుసుకుని వాటి గండాల నుంచి పక్కకు దోరడం, వచ్చేటువంటి అవకాశాన్ని చేదిక్కించుకోవడం వంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందుతూ అనుకున్న ప్రతి కార్యక్రమం దిగ్విజయమయ్యేలాగా మార్చుకోవడానికి హిందూ ధర్మయుక్తంలో తెలిసినటువంటి ఒకే ఒక్క ఆయుధము పంచాంగము. ఈ పంచాంగంలో వివరించినట్టుగా 9 గ్రహాలు ఏ స్థితిని మారుతూ ఉంటాయో ఆ స్థితులను నా జ్ఞానాన్ని ఉపయోగించి మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇందులో మొట్టమొదటిగా ఈ నెల ఇప్పుడు ప్రారంభం చేసుకుని వచ్చేటువంటి 23వ తారీఖు వరకు కూడా జరిగేటువంటి కొన్ని మార్పులు అంటే బుధగ్రహం ఆలోచనయుక్తానికి సంబంధించిన వాడు, గురుగ్రహం శుభాలకు సూచన కలిగించేటువంటి వాడు, దేవతామూర్తుల యొక్క పిల్లలకి విద్యాభ్యాసం నేర్పేటువంటి వాడు గురువు. అటువంటి గురుగ్రహము ఈ బుధుడితోటి కలయిక జరగడము, అది 23వ తారీఖు వరకు ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తాయి ద్వాదశ రాసుల వారికి అనేది ఇప్పుడు తెలియజేయడం జరుగుతుంది. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వ విద్యానామీశ్వర సర్వభూతానా బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. హరి ఓం.
మన యొక్క స్థితిగతులు, మన యొక్క ఆర్థిక వ్యవస్థ, ఆరోగ్యం యొక్క పరిస్థితి, అవకాశాలు ఏ విధంగా అందిపుచ్చుకోవాలి, ప్రమాదాల నుంచి ఏ విధంగా తప్పుకోవాలి, అదేవిధంగా ఎప్పుడు ఏ వ్యవస్థలో మనం పెట్టుబడులు పెడితే ఎంత మంచి జరుగుతుంది, ఎవరిని నమ్మచ్చు, ఎవరిని నమ్మకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి అనేటువంటి విషయాలన్నిటినీ కూడా నవనాయకుల యొక్క అనుగ్రహాలతో ప్రారంభమవుతూ ఉంటాయి. ఇందులో ఒక్కొక్క గ్రహము కూడా తను సంచరించేటువంటి దిశను బట్టి, తాను ఉన్నటువంటి స్థానాన్ని బట్టి, రాసులు మారేటువంటి విధానాలను బట్టి చక్కగా మన యొక్క జాతకంలో మార్పులు అనేటువంటివి సంభవిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఏ రాశిలో ఏ రాశితో మిళితమవుతోంది అనేటువంటి విషయం మనం తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా ఏమిటంటే రేపటి 12వ తారీఖు నుంచి కూడా 23 వరకు బుధగ్రహము గురుడితో మిళితమవడం, అయితే 18వ తారీఖు తర్వాత నుంచి బుధుడు, గురుడు, రవి ముగ్గురు కలయిక జరగడం అనేది జరుగుతుంది. ముందుగా గురుడు రాక్షసుల యొక్క పిల్లలకు విద్యాభ్యాసం నేర్పేటువంటి గ్రహం. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటుంటారు. గురువు ఎంత ప్రాధాన్యం అంటే మన యొక్క స్థితుల్ని మార్చేటువంటి స్థాయి ఈ గురుగ్రహానికి ఉంటుంది. అంత విశిష్టమైన గురుడు ఆలోచనకి మూలమైనటువంటి బుధగ్రహంతో కలయిక అనేటువంటి జరుగుతూ ఈ నెల 23 వరకు కూడా జరిగేటువంటి ఫలితాలు ఏమిటి, ద్వాదశ రాసుల వారికి ఈ గురుడు బుధుడు మిళితంలో ఉండడం వల్ల ఏ విధమైనటువంటి ఇబ్బందులు కానీ, ఏ విధంగా ఆర్థికంగా నిలబడడం అనేటువంటి జరుగుతాయి అనే విషయాన్ని కూలంకషంగా మనం తెలుసుకుంటాం. ఇందులో ఏ వ్యవస్థనన్నా సరే దైవానుగ్రహ ప్రకారంగా, పంచాంగకర్త వ్యవస్థ పరంగా భగవంతుడు నాకు కలగజేసిన మేధాశక్తిని ఉపయోగించుకుని మాత్రమే ఈ పంచాంగం అనేటువంటిది ఈ నెల 23 వరకు గురుడు బుధుడు యొక్క కలయికతో జరిగేటువంటి అద్భుత ఫలితాలు, అనర్థాలు ఇవి మీకు తెలియజేయడానికి జరుగుతుంటుంది. దీని తదనంతరం ఎపిసోడ్లో మీకు బుధుడు, గురుడు, అదేవిధంగా రవి ఈ మూడు స్థానాలు కలయిక అనేటువంటిది వచ్చే నెల అంటే జూలై 26 వరకు ఈ ముగ్గురు జలచరరాశుల్లో స్థిరత్వంగా ఉంటారు. అప్పుడు జరిగేటువంటి ఫలితాలు ఏమనేది నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. ముందుగా గురుడు బుధుడు కలయిక ఏ విధంగా ఉంటుంది ద్వాదశ రాశుల వారికి అనేది తెలుసుకుందాం.
తదుపరి వృషభ రాశి వారికి రేపు వచ్చే 13వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు కూడా బుధుడు అదేవిధంగా గురుడు ఇరువురి కలయిక వల్ల ఇంతకుముందు మీరు ఏదైతే పని శ్రీకారం చుట్టుకుని విసిగెత్తి వదిలేశారో ఆ యొక్క పని పూర్తయిపోతుంది. అమ్మయ్య, ఇన్నాళ్ళకి నా కష్టం తీరింది, భగవంతుడు నిజంగానే ఉన్నాడు అనేటువంటి ఆలోచన అయితే ఏర్పడుతుంది. అంతేకాకుండా మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళే మిమ్మల్ని సత్కరించేటువంటి అవకాశం కూడా ఏర్పడుతుంది. ఇందులోనే వృషభ రాశి వారికి అద్భుతమైనటువంటి విద్యార్థులకు మంచి ఫలితాలు ఏర్పడటం, అనుకున్నటువంటి ఉద్యోగాల్లో కానీ మీ యొక్క కాలేజీలో అనుకున్నటువంటి కాలేజీలో సీట్లు రావడం కానీ జరుగుతూ ఉంటుంది. 23 లోపు ఏదన్నా దూర ప్రయాణాలు అంటే ప్రమోషన్లు కానీ ట్రాన్స్ఫర్లు కానీ ఉన్న వారికి ఖచ్చితంగా 22వ తారీఖున మీ యొక్క ఆర్డర్స్ మీరు చేతి చిక్కుచుకుంటారు. ఆస్తికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉంటాయో వాటిలో కొంచెం ఇబ్బందిదాయకంగా నడుస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కాస్త మీరు చాలా జాగ్రత్తగా ఉండేటువంటి వ్యవస్థ. ఎందుకంటే గొంతు దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని కడుపు వరకు కూడా కాస్త ఇబ్బందిదాయకంగా ఏర్పడుతుంది. పులి తేనుపులు రావడమనో లేకపోతే గ్యాస్ట్రిక్ ఎక్కువ అవడం అనేటువంటి విషయం జరుగుతూ ఉంటుంది. 26 వరకు కూడా ఇదే సంచలనం జరుగుతూ ఉంటుంది. 26 తర్వాత ఆరోగ్యం కుదుటపడే అవకాశం 89% జరుగుతూ ఉంటుంది. ఎవరైతే విదేశాలు వెళ్దాం అనుకుంటున్నారో వారికి గురువు బలంగా రావడం వల్ల సర్దుబాటు అవ్వాల్సిన ధనం సర్దుబాటు అయ్యి మీ ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చకచకచక పూర్తి చేసుకుంటుంటారు. అదే కాకుండా బుధుడు గురుడితో కలయిక ఉండడం వల్ల రాజకీయ నాయకులకి కాస్త ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఎవరైతే సినీ పరిశ్రమల్లో కానీ రంగాల్లో కానీ అంటే కళాత్మక రంగం కానీ లేదా వేరే వేరే యొక్క పరిశ్రమల్లో కానీ ఇండస్ట్రీస్లో కానీ ఉన్నటువంటి వారు ఉంటారో మీరందరికీ కూడా కాస్త ఇబ్బందిగా ఏర్పడుతుంటుంది. ఈ ఇబ్బంది అనేటువంటిది జూలై మొదటి వారంలో తొలుగుతుంది. అప్పటి వరకు కూడా కాస్త ఇబ్బందిదాయకం అనేటువంటి నడుస్తూ ఉంటుంది. సంతానవతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చాలా జాగ్రత్త వహించాలి. పిల్లలకి సంతానం కలిగేటప్పుడు కాస్త ఇబ్బందిదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ఎవరైతే వివాహానికైతే చూస్తున్నారో వాళ్ళకి చక్కటి వివాహయోగ్యుడు అనేటువంటి వాడు వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇక బుధుడు గురుడు కలయిక వృషభ రాశి వారికి మంచి ఫలితాలను ఇచ్చి చక్కగా మీ యొక్క కష్టాల్ని పక్కన పెట్టి అమ్మ మనకి భగవంతుడు నిజంగానే ఉన్నాడు అనే ఒక ఊరట కలిగి భగవంతుడి మీద మీకు ఒక నమ్మకం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా వ్యవసాయదారులు ఎవరైతే ఉంటారో మీకు మంచి దిగుబడి పంట అయితే లభిస్తుంది. ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఎక్కడా కూడా కనిపించడం లేదు. 26వ తారీఖు వరకు కూడా వృషభ రాశి వారికి మంచి ఫలితాలు ఏర్పడేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఎవరైతే మీ వద్ద డబ్బు తీసుకున్నారో, ఎవరైతే మీరు డబ్బు ఇద్దామని అనుకుంటున్నారో, అంటే అప్పు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ, వీరికి కాస్త ఇబ్బందిగా కలిగి అప్పు మీకు పుట్టదు. అదేవిధంగా మీరు అప్పు తీర్చలేరు. కాబట్టి కాస్త వ్యవధి తీసుకోండి. మీ యొక్క పరువు ప్రతిష్ట అనేటువంటి నిలబడేటువంటి అవకాశం జూలై తర్వాత నడుస్తూ ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలని తెలియజేయడం జరుగుతుంది.